యేసు ప్రభు మరలా తిరిగి వస్తాడని చెప్పేసి నమ్ముతున్నావా? యేసు ప్రభు నన్ను క్షమించాడని చెప్పేసి నమ్ముతున్నావా? ఏ అనుమానం ఏం లేదు కదా? యేసు ప్రభు దేవుడు అని చెప్పేసి నమ్ముతున్నావు కదా? ఆమేన్. నాగమ్మ కదా నీ పేరు? నాగరత్నమ్మ. యేసు ప్రభు దేవుని కుమారుని చెప్పేసి నమ్ముతున్నావా?
మైక్ పేరు రాసుకో, పేపర్ ఉందా?
యేసు ప్రభు నా పాపాల గురించి మరణించాడని చెప్పేసి నమ్ముతున్నావా?
పేరు రాసుకో.
యేసు ప్రభు మరలా తిరిగి వస్తాడని చెప్పేసి నమ్ముతున్నావా?
ఏంటది?
యేసు ప్రభు తప్ప నీకు దేవుడు ఏం లేదు కదా?
తర్వాత మనం ఏం చెప్తే అయ్యగారు అడుగు ఫోన్ చెప్తారు కదా.
యేసు ప్రభు గట్టిగా నమ్ముతున్నావు కదా? అనుమానం ఏం లేదు కదా? దేవునికి స్తోత్రం.
రాజేష్ పాత పేరు రాజేష్.
నా పేరు భారతి.
భారతి, అమ్మ భారతి, యేసు ప్రభు దేవుని కుమారుని చెప్పేసి నమ్ముతున్నావా? నమ్ముతున్నావా? యేసు ప్రభు నా పాపాల గురించి మరణించాడని చెప్పేసి నమ్ముతున్నావా? యేసు ప్రభు మరలా తిరిగి వస్తాడని చెప్పేసి నమ్ముతున్నావా?
ఏయ్!
ఏ అనుమానం ఏం లేదు కదా?
ఈ
నువ్వు పూర్తిగా నమ్ముతున్నావు కదా? ఆమె
కానీ నా కుటుంబంలో నా భర్త పిల్లలు ఎవరు మారలేదండి. బా నా కుటుంబం మారాలని నేను బా
సరే, వాళ్ళు కూడా మార్చుకుంటారు, ఎవరు వాళ్ళు మార్చుకుంటారు. సరేనా? ఇంకొకటి, మీ మీ ఒంటి మీద కానీ లేకపోతే ఇంట్లో కానీ ఏదైనా మంత్రాలు కానీ తాయితాలు కానీ ఇట్లాంటివి ఉంటే తీసేసేయండి. ఇప్పటి నుంచి మనం దేవుని మీద నమ్మకం పెట్టుకొని ఉండాలి. యేసు ప్రభే మనకు సమస్తమై ఉంటాడు. సరేనా? ఆపదలలో అన్ని సందర్భాలలో కూడా దేవుని మీద నమ్మకం పెట్టుకొని మనం ముందుకు సాగుదాం. సరేనా? ఒకవేళ ఏదైనా ఉన్నట్లయితే తీసేసేయండి వాటిని.
ఫోటోలు ఏమైనా ఫోటోలు ఉన్నా కానీ విగ్రహార్థక ఫోటోలు, విగ్రహార్థక ఫోటోస్ ఉంటాయి కదా.
సరేనా? నేను
ఇంట్లో ఇండియాను ఉంటాయండి. ఆళ్ళు పూజలు చేస్తారండి.
వాళ్ళు వాళ్ళది మీ దగ్గర ఉండకూడదు.
తీసుకెళ్తాను.
నీ నమ్మకం మాత్రం యేసు ప్రభు మీద ఉండాలి. సరేనా?
రాజేష్ కదా, మా రాజేష్ రాజేష్.
నూట నలభై మూడవ కీర్తన ఆరవ వచనంలో దావీదు భక్తుడు ఎండిపోయిన భూమి వలె నా ప్రాణము నీ కొరకు ఆశపడుచున్నది అన్నాడు. ఈ గీతంలో భక్తుని ఆశంతా యేసుని చూడాలని, తన జీవితం ద్వారా యేసును లోకానికి చూపాలని వింటూ ఈ బాటనే మనము ఎన్నుకుందాం.
యేసయ్యా నీతో ఉండాలని ఆశ, నా యేసయ్యా నీతో జీవించాలని ఆశ.
నువ్వే నా ఆశ, నువ్వే నా శ్వాస, నువ్వే నా భాష, నా యేసు. నువ్వే నా ఆశ, నువ్వే నా శ్వాస, నువ్వే నా భాష, నా యేసు. అందుకే అందుకే నా వందనాలు అందుకో.
ఏదైతే తీసుకున్నారో మీ జీవితంలో ఒక గొప్ప మలుపు ఇది. ఈ రోజు నుంచి మీరు సాధారణ వ్యక్తులు కాదు, సరేనా? దేవుని యొక్క వాక్యం ఏమంటుందంటే కనుక, ఎందరైతే తను అంగీకరించారో వారందరికీ దేవుని కుమారులయ్యేదానికి అధికారం ఇచ్చారంట దేవుడు.
ఆమేన్.
ఈ రోజు నుంచి అధికారపూర్వకంగా మీరు దేవుని బిడ్డలు, సరేనా? ఇంతవరకు మీరు అబ్బా తండ్రి అని తండ్రి అని ప్రార్థన చేసి ఉంటారేమో, కానీ ఈ రోజు నుంచి మీకు అధికారపూర్వకంగా దేవుడు అధికారం ఇచ్చాడు, దేవుని పిల్లలయ్యేదానికి అధికారం ఇచ్చారు. కనుక ఎప్పుడైనా ఎక్కడైనా ఏ సమయమైనా కానీ దేవుని సన్నిధికి వచ్చేదానికి మనకు ఒక మార్గంను ఏర్పరిచాడు. ఈరోజు బాప్తిసం తీసుకోవటం ద్వారా మీ ఆత్మీయమైన గృహము ఏర్పరచబడింది, సరేనా? గృహం నిలబడాలంటే గిన నాలుగు గోడలు ఏ విధంగా అవసరమో ఆత్మీయంగా కూడా నాలుగు విషయాలు మనకు అవసరమై ఉంటుంది, సరేనా? I mean మొట్టమొదటిది ఏంటంటే గిన ప్రార్థన. ప్రార్థన ఏం కాదు, కానీ మన స్నేహితులతో ఎట్లయితే మనం మాట్లాడతామో అట్లే మనం దేవునితో మాట్లాడాలి, సరేనా? ఇంతవరకు మీరు ప్రార్థన చేస్తుండొచ్చునేమో, కానీ ఈ రోజు నుంచి ఏం చేయాలంటే దేవుని బిడ్డలుగా ఒక క్రమంగా ప్రార్థన చేస్తూ ఉండాలి, సరేనా? ప్రార్థన ఒక మొట్టమొదటి మెట్టు అయి ఉంటున్నది. మీ జీవితంలో ప్రార్థన మీరు చేస్తూ ఉండాలి. నాకు ప్రార్థన రాదే, నాకు భయమే అని చెప్పేసి మీరు అనుకోకూడదు. స్నేహితులతో మాట్లాడితే దేవునితో మనము మాట్లాడాలి. మన ఆఖరులు చెప్పుకోవాలి, మన మంచి చెడులు అన్ని కూడా ఆయనకు చెప్పుకోవచ్చు, సరేనా? అది మొదటిది. రెండవది, చదవగలిగినట్లయితే వాక్యం మీరు చదవండి. ఇప్పటి వరకు చదువుతున్నా కానీ ఇప్పటి నుంచి ఒక క్రమబద్ధంగా వాక్యం సమయం తీసుకొని చదివేదానికి మీరు ప్రయత్నం చేయాలి. చదవలేకపోతే గిన, చదువు రాకపోతే గిన మందిరానికి వచ్చినప్పుడు వాక్యం చెప్పబడుతూ ఉంటున్నప్పుడు మనస్సు పెట్టి మీరు ఆలకించాలి, సరేనా? ఎప్పుడైతే మన చెవులో వింటుంటున్నామో అది మన హృదయంలోకి పోయి అది దాచబడుతూ ఉంటుంది. దాన్ని నెమరు వేసుకుంటూ జ్ఞాపకం చేసుకుంటూ మనము వాక్యంలో ఎదగాలి, సరేనా? రెండవది, వాక్యం అనేది చాలా ప్రాముఖ్యం మనకి. మూడవది, మూడవ మెట్టు ఏంటంటే గిన విశ్వాసులతో సహవాసం. ఇప్పటి వరకు మీకు స్నేహితులు ఉంటారు, వాళ్ళని వదిలిపెట్టమని కాదు, కాకపోతే ఇప్పటి నుంచి ఏం చేయాలంటే గిన విశ్వాసులతో ఎక్కువ సమయం గడిపేదానికి ప్రయత్నం చేయాలి. ఎందుకు అంటే గిన మనము విశ్వాసులతో ఉన్నప్పుడు దేవుని సంగతులు మాట్లాడుకుంటాం. మీరు వారికి చెప్తారు, వాళ్ళు మీకు చెప్తారు. మీరు వారి గురించి ప్రార్థన చేయొచ్చు, వాళ్ళు మీ గురించి ప్రార్థన చేస్తారు, సరేనా? దేవుని యొక్క సహవాసంలో ఉండేదానికి మనకు సమయం దొరుకుతుంది. కనుక ఆ స్నేహితులను వదిలిపెట్టకుండా వారితో తక్కువ కాలం గడిపి ఈ మనము విశ్వాసులతో ఎక్కువ కాలం గడిపేదానికి ప్రయత్నం చేయాలి. విశ్వాసులతో మాట్లాడుతున్నప్పుడు కూడా ఏ వేరే వేరే విషయాలు మాట్లాడుకోకుండా, లోకానుసారమైన మాట్లాడుకోకుండా దేవుని విషయాలు గిన మాట్లాడుకున్నట్లయితే గిన ఆత్మీయులు మనము బలపడతా ఉంటాము. సరేనా? ఇది మూడో మెట్టు. నాలుగో మెట్టు ఏంటంటే గిన ప్రభురాత్రి భోజనం. ఆమేన్. ప్రభురాత్రి భోజనంలో మనం ఎక్కడున్నా కానీ పాల్గొనాలి. ఎందుకు అది ప్రభురాత్రి భోజనం ప్రాముఖ్యం అని అంటే గిన యేసు ప్రభు ఏమంటాడంటే గిన, నా శరీరం తిని నా రక్తం తాగువాడే నిత్య జీవము గలవాడు, అంత్య దినాన వానిని నేను లేపుదును అని చెప్తే యేసు ప్రభు చెప్తుంటున్నాడు. మనము లేపబడాలి అంటే గిన యేసయ్యతో మనం ఒకటి కావాలి అనుకున్నట్లయితే గిన సమయం ఉన్నప్పుడల్లా కూడా, సందర్భం వచ్చినప్పుడల్లా కూడా, ఎక్కడ ఉన్నా కానీ ప్రపంచంలో ప్రభురాత్రి భోజనంలో మనము పాల్గొంటూ ఉండాలి. యేసు ప్రభు రాకడ సంభవింపలేదు, మనం మరణించాము, భూమిలో కలిసిపోయాము. కానీ ఒకటి మాత్రం సత్యం ఏంటంటే గిన, నా శరీరం తిని నా రక్తం తాగువాడే నిత్యజీవము గలవాడు, అంత్యదినాన్ని నేను లేపుతాను అంటే గిన యేసు ప్రభు స్వరం విన్న వెంటనే, ఆమేన్, కడవరు బరి శబ్దం విన్న వెంటనే మనము శరీరం దాల్చుకొని, మహిమ శరీరం దాల్చుకొని మనము భూమిలో నుంచి లేస్తామన్నమాట. ఆ నిరీక్షణ ఈరోజు మనకు దేవుడు అనుగ్రహించి ఉంటున్నాడు. కనుక ఈ నాలుగు మీరు జ్ఞాపకం పెట్టుకోవాలి. మొట్టమొదటిది ప్రార్థన, రెండవది వాక్యం, మూడవది సహవాసం, నాలుగవది రాత్రి భోజనం. ఈ నాలుగిట్లోకి మరి పాల్గొంటున్నట్లయితే కనుక, క్రమంగా పాల్గొంటున్నట్లయితే మీ ఆత్మ జీవితంలో మీరు ఎదుగుతూ ఉంటారు. సరేనా? అంతేకాకుండా ఈరోజు ఆత్మీయ కుటుంబంలోకి మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉంటున్నాం. Praise God. మీరు ప్రార్థన చేస్తుంటున్నప్పుడు మన పిల్లలకు మన ఇంట్లో ఏ విధంగానైతే అధికారం ఉందో దేవుని ఇంట్లో మీకు ఈరోజు అధికారం ఉంది.
ఆమేన్.
ప్రభు దగ్గరికి ఎప్పుడైనా వచ్చి, ప్రభు నేను నీ బిడ్డను, నాకు పలాంది కావాలి, పలాంది చెయ్యి అని చెప్పేసి అధికారపూర్వకంగా మనము అడగగలుగుతూ ఉంటున్నాము. ఆమేన్, హల్లెలూయా, ప్రైజ్ గాడ్. ఇప్పుడు మనం ప్రార్థన చేస్తాము. దే యేసు ప్రభు బాప్తిసం తీసుకున్న తర్వాత దేవుని యొక్క వాక్యంలో ఏమంటుందంటే కనుక, ఆయన నీళ్ళ నుంచి ఒడ్డుకు వచ్చిన తర్వాత ప్రార్థన చేస్తుంటున్నప్పుడు పరిశుద్ధాత్మ పావురం వలె ఆయన మీదకి దిగి వచ్చిందంట. ఆమేన్. ఈ రోజు మీకు మీకేం కావాలి? ఈ మన ఈ లోకంలో జీవించాలంటే కనుక మనకు మనకంటే ఒక అతీతమైన శక్తి మనకు అవసరమై ఉంటున్నది కదా. ఈరోజు మీరు దేవుని బిడ్డలు కాబట్టి దేవుడు మీకు దూతను కంచెగా వేస్తూ ఉంటున్నాడు. ఆయన ఆత్మ ద్వారా మనల్ని ఈ రోజు నుంచి నడిపిస్తూ ఉంటాడు. సరేనా? మీకు ఏ సందర్భం వచ్చినా కానీ, ఎలాంటి ఆపద వచ్చినా కానీ, ఏ సందర్భ అన్ని సందర్భాలలో కూడా దేవుని యొక్క పరిశుద్ధాత్మ మీతో ఉండి మిమ్మల్ని నడిపించే దేవుడు అయి ఉంటున్నాడు. కనుక మేము ఇప్పుడు ప్రార్థన చేస్తాము, మీరు కూడా ఒప్పుకోండి. అంతేకాకుండా ఈ రోజు నుంచి అబ్రహాం సంతానముగా అబ్రహాం యొక్క ఆశీర్వాదములు మీ మీద కుమ్మరింపబడుతుంటున్నాయి. ఆమేన్, హల్లెలూయా. ప్రార్థన చేస్తాము మేము. ఆమేన్. తర్వాత ముగింపులో లిల్లీ ప్రార్థించి దైవనామానికి యేసుక్రీస్తు
పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు మా ప్రభా నాయన. ఈ సంవత్సరం మొదటి మా ప్రభా ఈ బిడ్డను మీరు రక్షించినందుకు నీకు వేలాది కోట్ల స్తుతులు స్తోత్రాలు మా తండ్రి.
నా సోదర సహోదరుని బట్టి నీకు వందనాలు తండ్రి. యేసు నామములో Lord, in the mighty name of Jesus, నీ అభిషేకం కుమ్మరించండి ప్రభా.
ఇంతవరకు మా ప్రభా నాయన రక్షణ భాగం జీవిస్తుండగా మా ఎటువంటి అపాయం నష్టం లేకుండా మా తండ్రి ఈ బిడ్డను మీరు ఏర్పరచుకున్నారయ్యా.
నా సోదరి ఒంటరిది కాదు నాయన, ఈ రోజు నుంచి నీ బిడ్డగా నాయన అబ్రహాం యొక్క ఆశీర్వాదములు మా సోదరి జీవితంలో కుమ్మరింపబడును గాక.
అయ్యా సృష్టికి పునాది భూములు మా తండ్రి, తల్లిగా పుట్టిన మేరకు పంపిన మా తండ్రి. నేను చూసినందుకు విధంగా స్తోత్రాలు మా తండ్రి నాయన. ఈరోజు మా ప్రభు, ఈ రోజు నా తండ్రి పరిశుద్ధాత్మ దేవ, ఇంతవరకు పొందని ఆశలతో, దీవెనలతో, మేలుతో మీరు కృప దయచేయండి అయ్యా.
యేసు నామములో కుమ్మరింపబడును గాక మా తండ్రి. హల్లెలూయా.
అబ్రహం పొందిన ఆశీర్వాదం, అబ్రహం అనుభవించిన ఆశీర్వాదం బిడ్డకు దయచేయండి మా తండ్రి నాయన.
Lord, touch my sister, Lord. Heal this vessel, Lord. Hallelujah.
అయ్యా, నీ వాక్య సత్యం మా తండ్రి.
యేసు నామములో ఇది మొదలుకొని మీ మహిమార్థమై సాక్షి బిడ్డగా జీవించే కృపను మీరు అనుగ్రహించండి మా తండ్రి.
ఒక రక్షణ అంటే కుటుంబం అంతా రక్షణ పడితే చెప్పిన దేవ ఎజ్రని మా ప్రభు నాయన, కుటుంబం అంతా రక్షణ పడిన కృప మీరు దయచేయండి మా తండ్రి నాయన.
పరిశుద్ధాత్మ దేవుడా, ఈ పాత్రను మీరు నింపండి నాయన.
ఈ కుటుంబంలో ఎవరే కానీ అనర్హులు ఉండకూడదు మా ప్రభు నాయన.
నీ కృపను కుమ్మరించండి మా తండ్రి. యేసు నామములో మీరు అభిషేకించండి మా తండ్రి.
ఈ రోజు మా ప్రభు పరిశుద్ధాత్మ దేవుడు నా తండ్రి తండ్రిగాను నా తండ్రి తల్లిగాను నూతన ఉండి కృప దయచేయండి నాయన.
హల్లెలూయా. అన్ని విధాలుగా ఆదుకొని మీరు మహిమపొందులని, అబ్రహాం యొక్క ఆశీర్వాదం మీరు విడుదల చేసి మీరు మహిమపొందులని, నీ మహిమార్థమై దీవించి ఆశీర్వదించులని లార్డ్, నా సోదరి యొక్క కుటుంబం అంతా కూడా రక్షణ పొందాలి భాగ్యాన్ని మీరు దయచేయండి మా ప్రభా.
నాయన పనిలో ఉన్నతమైన స్థితిలో నడిపించండి మా తండ్రి. మంచి ఆరోగ్యం తెచ్చండి అయ్యా. బిడ్డ ద్వారా సాక్షి బిడ్డ దయచేయండి నాయన. ఎజ్రా శాస్త్రి వలె మా ప్రభా ఆలయం గురించి ఎటువంటి నా తండ్రి అయ్యా ఆశ కలిగినోడు, అటువంటి ఆశ కలిగిన వాడే నా తండ్రి నీ సేవలో పాలు పండుకుని ముందు సాగు కృప మీద దయచేయమని దేవా ఈ బిడ్డని పరిశుద్ధాత్మ దేవునికి అప్పగిస్తూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాను మా యొక్క పరలోకంలో మా తండ్రి.
నీ మహిమార్థమై దీవించి ఆశీర్వదించండి. యేసు నామములో వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. ముగింపు ప్రార్థన చేసుకుందాం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం తండ్రి. కృపా సత్య సంపూర్ణుడు అయిన మా దేవ, మా పరలోకపు తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవ, జీవాధిపతివైన తండ్రి, మీకు వందనాలు చెల్లించుకుంటున్నాను. భూమిని, ఆకాశాన్ని, సముద్రాన్ని, అందులో ఉన్న సమస్తాన్ని సృష్టించిన దేవా, నీకు వందనాలు చెల్లించుకుంటున్నాను. భూమికి పునాదులు వేసిన దేవుడవు ప్రభువా, నాయన సముద్రానికి తీరాల్ని నిర్మించిన దేవుడవు ప్రభువా, అందును బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాను. నాయన మీరెంతో పరిశుద్ధుడు అయండి, గొప్ప దేవుడు అయండి ప్రభా. పనికిరాని నన్ను మమ్మల్ని, ఏ యోగ్యత ఏ మంచితనము లేని నన్ను మమ్మల్ని ప్రభా నాయన నీ వైపు, నీ సిలువ వైపు ఆకర్షించుకున్నందుకు నీకు వందనాలు చెల్లించుకుంటున్నాను. ప్రత్యేకంగా ప్రభా ఈ సమయంలో ఈ ముగ్గురు బిడ్డల్ని ప్రభా మీరు ఆకర్షించుకున్న విధానాన్ని బట్టి మీకు వందనాలు నాయన. మరి ఏ విషయంలో అయితే బిడ్డల్ని ప్రభా మీరు తాకుతున్నారో ప్రభా వారిని దర్శించండి నాయన. వారి హృదయాలను ప్రభా సంపూర్ణంగా మీకు సమర్పించుకునే కృపని నాయన బిడ్డలకి దయచేయండి ప్రభా. నాయన వారి హృదయాల్ని తెరిచి ప్రభా మిమ్మల్ని ఆహ్వానించి ఉంటుండగా ప్రభా నాయన మీ యొక్క జీవపు గ్రంథంలో వారి పేర్లు వ్రాయవలసిందిగా ప్రాధేయపడి అడుగుతున్నాను ప్రభా. నాయన ఇక నుంచి వారు నీ బిడ్డలుగా ప్రభా నీవు శ్రద్ధ తీసుకునే దేవుడవు తండ్రి, మీ కృపను చూపించే దేవుడవు ప్రభా. నాయన తను ఎందరు అంగీకరించిన వారందరికీ నీ పిల్లలు అవటానికి ప్రభా అధికారాన్ని ఇచ్చానన్నావు ప్రభా. ఆ అధికారంతో నాయన బిడ్డలు ఈ లోకంలో సాతాన్ని తల చిత కొట్టడానికి, సాతాన్ని జయించడానికి మీరు సహాయం చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాను. వారి యొక్క ఆత్మీయ జీవితంలో ప్రభా ఏ విధమైన ఒడిదుడుకులు వచ్చినప్పటికీ ప్రభా వాటిలో నుండి మీ సహాయంతో ముందుకు వెళ్ళటానికి కృప చూపించండి తండ్రి. నాయన ఆత్మీయ జీవితంలో నడుస్తున్నప్పుడు ప్రభా సాతానుడు వేసే ప్రతి ఆటంకాన్ని ప్రభా అధిగమించి నాయన నీ శక్తితో బిడ్డలు ముందుకు వెళ్ళటానికి సహాయం చేయండి. అవును ప్రభా, మాలో ఉన్నవాడు లోకంలో నాయన ఉన్నవాని కంటే గొప్పవాడు ప్రభా. అవును తండ్రి, మమ్మల్ని ఆకర్షించుకున్న దేవుడవు, సర్వలోకాన్ని జయించిన దేవుడవు కనుక ప్రభా నాయన ఈ బిడ్డలకు కూడా మీరు సహాయం చేసే దేవుడవు, ఎవరిని పక్షపాతము చూపించే దేవుడవు కాదు, ఎవరి పక్షాన నాయన నీవు పక్షపాతము చూపించే దేవుడవు కాదు. అందరినీ ప్రభా నాయన ప్రేమించి నాయన నీ విలువైన రక్తముతో కొనుక్కున్నందుకు నీకు వందనాలు చెల్లించుకుంటున్నాను నాయన. ఈ ముగ్గురు బిడ్డలు ప్రభా నాయన వారి కుటుంబాలను మీ చేతుల్లో పెట్టుకుంటున్నాను తండ్రి. నాయన వారికి కలిగిన ప్రతి సమస్యని, శోధని, ఇబ్బందిని, ఇరుకుని, ఇక్కట్టును ప్రభా మీ చేతుల్లో పెట్టుకుంటున్నాను నాయన. ప్రతి సంతోషాన్ని నాయన బిడ్డలు అనుభవించడానికి మీరు సహాయం చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాను నాయన. మీ నామములో ప్రభా నాయన నాయన సంతోషంగా బిడ్డలు ఉండగలిగే కృప దయచేయవలసిందిగా ప్రార్థిస్తున్నాను నాయన. నీ వైపుకి అనేక మందిని ఆకర్షించే బిడ్డలుగా వీరిని తయారు చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాను. వాక్యంలో, ప్రార్థనలో, సహవాసములో, రొట్టె విరుచుటలో ప్రభా బిడ్డలు ఎడతెగక నాయన మీ అందు ఆసక్తి కలిగి నాయన మీరిచ్చిన ఆజ్ఞలను పాటించే కృపని నాయన వీరికి ఒక్కొక్కరిగా నాయన మీరు దయచేయవలసిందిగా ప్రార్థిస్తున్నాను నాయన. అంతము వరకు నాయన సహించటానికి నాయన చివరి ఊపిరి వరకు కూడా ప్రభా వారు నీలో నిలిచి ఉండటానికి సహాయం చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాను. మీ రాకడలు ఎత్తబడే గుంపులో బిడ్డలు ఉండటానికి మీరు సహాయం చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాను నాయన. సాక్ష్యము నీవే తండ్రి నాయన. బిడ్డలు నిన్ను నమ్మి నాయన బాప్తీసం పొంది ఉంటుందిగా ప్రభా నాయన పరిశుద్ధాత్మ దేవ మీరే సాక్ష్యము కనుక ప్రభా ఆ బిడ్డల్ని మీ చేతులకు అప్పచెప్పుకుంటున్నాను నాయన. సృష్టించిన దేవా బిడ్డల్ని మీ చేతుల్లో పెట్టుకుంటున్నాను. వారి కుటుంబాలు మరి ఒకసారి మీ చేతులకు అప్పచెప్పుకుంటున్నాను. ఎవరి దగ్గర నుంచి అయినా ఆటంకం వస్తున్నట్లయితే ప్రభా వారిని కూడా మీరు మార్చవలసిందిగా ప్రార్థిస్తున్నాను. తిరిగి వారు ప్రభా నీ బిడ్డలుగా తయారవడానికి మీరు సహాయం చేయమని, నీ రూపులోకి నాయన వీరిని మార్చమని, నీ సారూప్యతలకు బిడ్డలు ఎదుగుటకు నాయన కావాల్సిన జ్ఞానమును మీరు ప్రసాదించమని ప్రార్థిస్తూ లోకాన్ని జయించడానికి, శోధనలు జయించడానికి ప్రభా మీరు సహాయం చేయమని నా ప్రభును నాయన మరి సంఘ కాపరిని మీ చేతుల్లో పెట్టుకుంటున్నాను తండ్రి. నాయన ఆ బిడ్డ ప్రయాసాన్ని ప్రభా మీరు వ్యర్థం చేయరు ప్రభా. నాయన ప్రతిఫలాన్ని దయచేసే దేవుడవు నాయన. ఒక్కొక్క ఒక్కొక్క నాయన మరి ఆత్మని నాయన సంఘంలోకి చేర్చుతున్నందుకు మీకు వందనాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. నాయన ఈ సంఘాన్ని పెంచి పోషిస్తుండగా ప్రభా కావలసిన జ్ఞానాన్ని మీరు దయచేయండి. మీ వాక్యంలో పెంచుతుండగా, ప్రార్థనలో పెంచుతుండగా ప్రభా కావాల్సిన సహాయాన్ని మెండుగా దయచేయవలసిందిగా ప్రార్థిస్తున్నాను నాయన. బిడ్డల పట్ల ప్రభా ఆసక్తితో నాయన తను ప్రయాసపడుతున్న ప్రయాస వ్యర్థంగా పోకుండానట్లు ప్రభా నాయన మీ దయగల హస్తాలకు అప్పచెప్పుకుంటూ మమ్మల్ని అందరినీ ప్రభా మీ చేతుల్లో పెట్టుకుంటూ నా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభువైన యేసుక్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ఈరోజు బాప్తిసం పొందిన బిడ్డలకు, ఇక్కడ చేరిన మనకు, సకల పరిశుద్ధులకు ఇప్పుడు సదాకాలము తోడైయుండునుగాక.
యేసు రక్తమే జయం.
మే జయం, సిలువ రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే సంపూర్ణ విజయం.
యేసు రక్తమే సంపూర్ణ
అపవాది క్రియలకు అనంత నాశనం కలుగును గాక. నీకే జయం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
యేసయ్యా నీతో ఉండాలని ఆశ, నా యేసయ్యా నీతో జీవించాలని ఆశ.
నువ్వే నా ఆశ, నువ్వే నా శ్వాస, నువ్వే నా భాష నా యేసు. నువ్వే నా ఆశ, నువ్వే నా శ్వాస, నువ్వే నా భాష నా యేసు. అందుకే అందుకే నా వందనాలు, అందుకో అందుకో నా దీన స్తుతులు.
యేసయ్యా నీవే నా ఆశ.